హాయ్ అండి. మనకు కస్టమర్స్ అనేవాళ్ళు ఎక్కువగా పెరగాలి అంటే మాత్రం చెప్పాను కదండి మీకు తమ్నెల్లో, టైటిల్ కూడా నేను అదే ఇచ్చాను. ముఖ్యంగా మనకి కస్టమర్లు పెరగాలి అంటే మాత్రం చూడండి, అన్నీ ముందేసుకొని కూర్చున్నాను. ఇలా మనకి లైనింగ్లు, ఫాల్సులు అనేవి మాత్రం కంపల్సరీగా ఉండాలండి. ఎందుకంటే మన దగ్గరికి బ్లౌజు కుట్టించుకోవడానికి వచ్చిన వాళ్ళు almost ninety percent only sari మాత్రమే తీసుకొచ్చి ఇచ్చేస్తారనమాట. ఇలా లైనింగ్లు కానివ్వండి, ఫాల్సులు కానివ్వండి, మీరే వేసి కుట్టేయండి అనేస్తారు. అంటే వాళ్ళకి ఎక్కువ రిస్క్ అనేది లేకుండా ఎక్కడ మనం బ్లౌజ్ ఇస్తే మొత్తం వాళ్ళే వేసి కుట్టేస్తారు అని వాళ్ళకి అనిపిస్తుందో అలాంటి వాళ్ళనే వాళ్ళు వెతుక్కుంటారనమాట. అలాంటి దగ్గర ఇస్తే ఏంటంటే వాళ్ళు లైనింగ్ అంగళ్ళకి వెళ్ళేసి మొత్తం కలర్లన్నీ చెక్ చేసుకొని ఇంత రిస్క్ అయితే తీసుకోవడం చేయట్లేదు. సో మనకి చీర ఇచ్చేసారంటే బ్లౌజ్ రెడీ చేసి వాళ్ళ చేతిలో పెట్టే విధంగా అయితే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారనమాట. అందుకోసం మనం చేయాల్సిందల్లా చూడండి, ఈ విధంగా నేను లైనింగ్లన్నీ తెచ్చిపెట్టేసుకున్నానండి. ఈ మధ్య కొన్ని రోజులు నా దగ్గర ఈ లైనింగ్లు, ఫాల్స్లు అనేవి లేకపోయేటప్పటికి చాలా ఇబ్బంది అయిపోయిందనమాట. మీరు తెచ్చియండి అంటే వాళ్ళు ఆహాహా లేదు లేదండి మీరే తెచ్చేసేయండి అని బతిమలాడే వాళ్ళు ఉంటారు అలా అనమాట. చూడండి ఇక్కడ ఇవి కూడా మన దగ్గర మెయిన్ ఉండాలండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఉక్సులు అండి. ఈ ఉక్సులు కూడా మనం ఒక ప్యాకెట్, అర ప్యాకెట్ అలా తెచ్చేసుకుంటే ఊరికూరికి అయిపోతూ ఉంటాయి. అంగళ్ళకి వెళ్ళి తెచ్చుకోవడం అంతా ఊరికే టైం వేస్ట్ అనమాట. అందుకోసం ఇలా బాక్స్ అయితే తీసుకొచ్చేసుకున్నామంటే మనకి చాలా రోజులైతే వస్తుందండి. మెయిన్ మనకి ఈ లైనింగ్ లేదు మా దగ్గర అన్నాం అనుకో, లేదా అబ్బా మేము ఏడ అంగడికి వెళ్ళి తీసుకొచ్చుకుంటాం అని అనేస్తారనమాట. ఈ మధ్య చూశాను నేను లైనింగ్లకి వెళ్ళడానికి నాకు ఎండలు బాగా ఎక్కువయ్యి, అందులో ముందుగా మనం పెట్టుబడి పెట్టాలి కదండి. పెట్టుబడి పెట్టడానికి మన దగ్గర సమయానికి ఉండాలి, అన్నీ చూసుకోవాలి కదా మనం కూడా. లైనింగ్లు అన్నీ మన దగ్గర ఉంటే బాగానే ఉంటుంది, కానీ పెట్టుబడికి కూడా మన దగ్గర డబ్బులు ఉండాలి కాబట్టి అవన్నీ చూసుకొని తెచ్చుకోవడానికి కాస్త టైం అయితే పడుతుంది కదా. ఈ గ్యాప్లో వచ్చే కస్టమర్లకి లైనింగ్లు నా దగ్గర లేవని చెప్పినప్పుడు ఇక రెండు మూడు అంగళ్ళకి నేనే తిరిగి మరీ తీసుకురావాల్సి వచ్చింది. నాకు చాలా అంటే చాలా చిరాకు అనిపించింది అనమాట. ఈ ఎండలో అన్నిసార్లు లైనింగ్లకు వెళ్ళడం, అవి కరెక్ట్గా కలర్లో దొరక్కపోవడం, వాళ్ళని తీసుకురమ్మంటే వాళ్ళు లేదు లేదు మీరే తెచ్చేయండి అనటం అలా అన్నమాట. ఇక ఎందుకులే అని చెప్పేసి మన బాధలు ఎన్నున్నా తెచ్చిపెట్టేసుకున్నామంటే వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ ఆయిలు, మనకి మిషన్కి సంబంధించిన ఆయిలు, అలాగే దారాలన్నీ కూడా నేను అన్నీ డిఫరెంట్ కలర్స్ అన్నీ కూడా తీసుకొచ్చుకున్నానండి. ఇక్కడ కొన్ని డ్రెస్సులు అయితే ఉన్నాయి కాబట్టి ఇక్కడ సిల్క్ లైనింగ్లు అనమాట ఇవి.
టూ టూ మీటర్స్ అనమాట. అవైతే తీసుకొచ్చేసుకున్నాను. ఇంకా మనకి మిషన్కి ఎప్పుడైనా సరే సూదులు అనేవి విరిగిపోతూ ఉంటాయి, మొనబోతూ ఉంటాయి. ఏదన్నా ఒక చిన్న మగ్గం వర్క్ లాంటిది కానీ కుట్టినప్పుడు సూదులు ఇరిగిపోతూ ఉంటాయి కదా, మనకి అవైలబుల్గా ఎప్పుడు సూదులు అనేవి ఉండాలన్నమాట. హెమ్మింగ్ సూదులు అలాగే మిషన్ సూదులు. ఇక్కడ ఇవి గీసు ముక్కలండి. మనకి బ్లౌజ్ మార్కింగ్ చేసుకునేటప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఇవి కూడా మనకి అందుబాటులో ఉండాలి. ఆల్ కలర్స్ ఉంటాయి కాబట్టి ఒక బాక్స్ తెచ్చుకున్నామంటే మనకి చాలా రోజులైతే వస్తుంది. సో ఇవన్నీ మన దగ్గర రెడీగా ఉండాలండి, ఎప్పటికప్పుడు మనకి దగ్గర ఉండాలన్నమాట. ఇక్కడ చూడండి గమ్ అండి, ఇది మనం లైనింగ్లు అంటించుకోవడానికైనా లేదంటే ఏదైనా పూసలు అవి అంటించుకోవడానికైనా వీలుగా ఉండటానికి ఇక్కడ నేను రెండు రకాలైతే గమ్ అనేది తెచ్చేసుకున్నాను అనమాట. ఇలా అన్నీ మన దగ్గర ఉంటేనే కస్టమర్స్ మెయిన్ అండి, లైనింగ్లు అలాగే ఫాల్స్లు మెయిన్ ఇంపార్టెంట్, ఇవి రెండు మాత్రం ఉండాలి. చూడండి దారాలన్నీ నేను సపరేట్ సపరేట్గా ఇలాగా తీసే తీసుకొని వచ్చేసాను అనమాట. అవన్నీ షాప్లో ఇలాగా పెట్టుకుంటూ కూర్చుంటే లేట్ అయిపోతుంది కాబట్టి మళ్ళాగా కవర్లో వేసుకొని వచ్చేసి ఇక్కడ నిదానంగా బాక్స్ మొత్తాన్ని కూడా ఫిల్ చేస్తున్నాను. సో ఏంటంటే మెయిన్ ఇంపార్టెంటు, అంతకుముందు నేను లేదు లేదు మీరే తీసుకొచ్చుకోండి లైనింగ్లు, అప్పుడే నేను కుడతాను, మీరు లైనింగ్లు తేకపోతే నేనేం చేయలేను అని చెప్పేదాన్ని. అప్పుడు ఏంటంటే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించట్లేదన్నమాట. లైనింగ్లు వేయలే వేయలేరా సరేలేండి అని కొంచెం నిరుత్సాహపడుతున్నారు. సో అందుకోసం మనం లైనింగ్లు అన్నీ తీసుకొని రెడీగా చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను బాక్స్కి అయితే దారాలన్నీ కూడా పెట్టేసుకున్నాను నీట్గా. ఇలాగ అక్కడ మనం డిఫరెంట్ కలర్స్ అన్నీ చూసేసి తెచ్చేసుకొని బాక్సు చూసుకోవచ్చు అనమాట. చూడండి ఇది అంతకుముందు బాక్స్ అండి, సగం అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ లేని కలర్స్ కొన్ని అయితే వెతుక్కున్నాను. అన్ని కలర్స్ ఉన్నా ఒక్కొక్కసారి బ్లౌజ్కి అయితే దొరకతలేండి, అది వేరే విషయం. ఎన్ని కలర్స్ ఉన్నా కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్లౌజ్కి దారం అనేది అస్సలు సెట్ అవ్వదు. ఇలాంటి బాధలు కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఆ దారం కోసం కూడా మళ్ళీ షాపులు తిరగాల్సి వస్తుంది. లక్కీగా మన దగ్గర కలిస్తే ఓకే, లేకపోతే లేదు. చూడండి ఒక బాక్స్ ఆల్రెడీ ఖాళీ అయిపోయిందనమాట. కాబట్టి ఒక బాక్స్కి సరిపడా నేను దారాలు అయితే తెచ్చేసుకున్నాను. ఇంకా లైనింగ్లు ఫాల్స్లు ఉన్నాయి కాబట్టి కస్టమర్లు ఎవరు వచ్చినా కూడా సరే మనకి ఇబ్బంది ఏం లేకుండా ఓకే అని చెప్పేసి లైనింగ్లు వేసి కుట్టియచ్చు అనమాట. ఈ విధంగా చేసి కస్టమర్లు పెంచుకోండి. Thank you for watching.